సో ఏప్రిల్ 14th భారతదేశానికి బానిసత్వంలో ఉన్నటువంటి భారతీయ ప్రజల కోసం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కృషి చేసి ఒక రాజ్యాంగాన్ని రచించి దేశానికి ఒక దిశ దశ నిర్దేశించినటువంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క పుట్టినరోజు జయంతి. సో ఆ జయంతి సందర్భంగా టాప్ 9 స్టూడియోలో ప్రస్తుతం భువనగిరి మాజీ municipal chairman, Congress party senior నాయకులు బర్రె Jahangir గారు ఉన్నారు. సరే, వారి మాటల్లో విందాం. సో అన్న, ఏప్రిల్ 14 మండే సోమవారం రోజున అంబేద్కర్ గారి జయంతి ఏ విధంగా జరుపుకోబోతున్నారు?
అందరికీ వీక్షకులకు, ప్రేక్షకులకు నా నమస్కారాలు. జై భీమ్. ఈ దేశానికి దిశ దశ నిర్దేశం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు అసమానతలకు వ్యతిరేకంగా తను పడ్డటువంటి బాధలను భవిష్యత్తులో ఈ పేద వర్గాలు, అణగారిన వర్గాలు సమానత్వంతో జీవించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ కన్న కలలను నేడు పరిపాలకులుగా పరిపాలిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు ఆ మహనీయుడు కేంద్రంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగ సంస్థలను తీసుకొచ్చి పబ్లిక్ రంగ సంస్థల ద్వారా దళిత, గిరిజన, మైనార్టీ, బలహీన వర్గాలంతా కూడా ఆర్థికంగా ఉద్యోగ భద్రత కల్పించాలంటే కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలను ఏర్పాటు చేస్తే అవన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేసి కేవలం పెట్టుబడిదారులకు, అదానీ, అంబానీ లాంటి వాళ్లకు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా దారాదత్తం చేసి నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితులు. అదేవిధంగా ఈ దేశంలో మైనార్టీలుగా ఉన్నటువంటి ముస్లింలే కానీ, క్రైస్తవులే కానీ భవిష్యత్తులో రానున్నటువంటి రోజుల్లో దళితులు, గిరిజనులు రిజర్వేషన్లు లేకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆనవాళ్ళు ఈ దేశంలో లేకుండా చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో మనువాద, మతతత్వ, భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్, హిందూ సంస్థలన్నీ కూడా వారి ఒక ప్రణాళికబద్ధంగా పోతున్నటువంటి విషయాలు మేమంతా యువకులంగా బాబాసాహెబ్ ఇచ్చినటువంటి స్ఫూర్తిని బోధించు, సమీకరించు, పోరాడనే నినాదాన్ని ఈ దేశానికి ఉప ప్రధానిగా ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ ఇచ్చినటువంటి స్ఫూర్తి, హక్కుల కోసం బిచ్చమెత్తకుండా పోరాడనేటువంటి నినాదాన్ని తీసుకొని 2017 నుంచి యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో మహనీయుల మాసం, పేద వర్గాల తలరాతలు మార్చినటువంటి మాసం ఈ మాసం. ఏప్రిల్ 5న బాబు జగ్జీవన్ రామ్ జయంతి. దేశానికి ఉప ప్రధానిగా ఉండి స్వాతంత్రంలో పోరాటంలో ఈ దేశంలో ప్రతి రంగంలో పేదవానికి కల్పించేటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి. అదేవిధంగా స్వాతంత్రం పూర్వం 199 సంవత్సరాల క్రితమే ఈ దేశంలోని అజ్ఞానాన్ని, అణిచివేతకు వ్యతిరేకంగా పురుడు పోసుకొని పుట్టినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే.
ఏప్రిల్ 14న ఈ దేశంలో అణగారినానికి వ్యతిరేకంగా ప్రపంచ దేశాలు తిరిగి, ప్రపంచ దేశాల్లో విద్యను అభ్యసించి, విజ్ఞానాన్ని సముపార్జించుకొని, ఈ దేశంలోని అసమానతలకు వ్యతిరేకంగా, బ్రాహ్మణిజానికి, మనువాదానికి వ్యతిరేకంగా భారత రాజ్యాంగాన్ని రచించి, భిన్న మతాలు, భిన్న కులాలు, వైవిధ్యమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి వారికి ప్రపంచంలోని ఒక లిఖితపూర్వకమైనటువంటి ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని కల్పించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజును చారిత్రాత్మకమైనటువంటి భువనగిరి గడ్డ, విప్లవాత్మకమైనటువంటి అనేక ఉద్యమాలకు పురుడు పోసినటువంటి గడ్డ మీద మేమంతా యువకులంగా ఒక నూతన ఒరవడికను తీసుకొచ్చి ఈ 9 రోజులు నవరాత్రులు ఏ విధమైతే కార్యక్రమాలు హిందువులు పవిత్రంగా పూజలు చేస్తారో, అదే విధంగా మేమంతా కూడా ఈ మహనీయులకు సంబంధించినటువంటి చరిత్రను విద్యార్థులకు విజ్ఞానాన్ని సమకూర్చిస్తూ, తెలియనటువంటి విభిన్న వర్గాల వారికి ఈ మహనీయుల చరిత్రను, విద్యను సంబంధించినటువంటి విషయాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ప్రాంతంలో కానీ ఈ దేశంలో జరుగుతున్నటువంటి మతతత్వ ప్రేరేపిత వివక్షతలకు వ్యతిరేకంగా కులానికే కానీ, రాజకీయంగా సంబంధించినటువంటి వాళ్ళకు రాజకీయ పరంగా, ఉద్యోగుల పరంగా, వివిధ రకాల వివిధ వర్గాల వారికి అణిచివేతకు గురవుతున్నటువంటి వాళ్ళను ఒక శక్తియుక్తమైనటువంటి కూడలి సమీకరించుకొని ఒక ర్యాలీ ద్వారా ప్రభుత్వాన్ని కానీ, పాలకులే కానీ, నాయకుల ఈ మనువాద మనుస్మృతి కలిగినటువంటి వాళ్ళందరూ కూడా కనువిప్పు కలిగే విధంగా భువనగిరిలో హైదరాబాద్ చౌరస్తా నుండి ఏప్రిల్ 14న అన్ని వర్గాల వారు, అంబేద్కర్ను ఆచరించేవారు, అంబేద్కరిజాన్ని కూడగొన్నటువంటి వాళ్ళు, రాజకీయ పార్టీలు కానీ, ప్రజా సంఘాలే కానీ, వివిధ సామాజిక సంబంధించినటువంటి నాయకులే కానీ, ప్రజలతో కూడా ఆ ర్యాలీ ద్వారా ఈ మనుస్మృతికి వ్యతిరేకంగా భారత ప్రజాస్వామిక సర్వసత్తక రాజ్యాంగాన్ని కాపాడడం కోసం మేమంతా కూడా ఏర్పాటు చేసినటువంటి ర్యాలీకి భువనగిరి ప్రజలు, విజ్ఞులైనటువంటి మేధావులు, ప్రజాస్వామ్య లౌకికవాదులంతా కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా, స్వచ్ఛందంగా విజయవంతం చేయాల్సిందిగా ఈరోజు మేము టాప్ 9 స్టూడియో ద్వారా ప్రజలందరూ కూడా, లౌకికవాదులకు, భారత రాజ్యాంగాన్ని కాపాడే వాళ్ళందరూ కూడా తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం.
సో ఇదే విషయం. అయితే మిత్రులారా, టాప్ 9 స్టూడియో ద్వారా నేను తెలియజేస్తుంది ఏంటంటే, అంబేద్కర్ గారు ఒక జాతికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ రోజున భారతదేశం వైపు చూస్తున్నాయి అంటే కేవలం భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం.
కాబట్టి మాల కావచ్చు, మాదిగ కావచ్చు, లంబాడి కావచ్చు, ఎరగల కావచ్చు, చెంచు కావచ్చు, కొయ్య కావచ్చు, కొండరెడ్డి కావచ్చు, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, ప్రతి ఒక్క సామాజిక వర్గం నుంచి ఐక్యంగా ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవారం జరిగేటువంటి ఏప్రిల్ 14వ తేదీ జరిగేటువంటి అంబేద్కర్ జయంతిని, భీమ్ యాత్రని జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఏ ప్రాంతానికి చెందింది కాదు, ఏ మతానికో ఏ కులానికో చెందిన వ్యక్తి కాదు అంబేద్కర్. అంబేద్కర్ దేశానికి ఒక దిశ దశ ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి. కాబట్టి చాలా మంది చాలా రకాలుగా అంబేద్కర్ ని తక్కువ చేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ శాంతియుతంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కుని వినియోగించుకుంటూ ఖచ్చితంగా, ముఖ్యంగా ఎవరైతే గిరిజన బిడ్డలు ఉన్నారో, నాకు ఇప్పుడే మాజీ మున్సిపల్ చైర్మన్ చెప్పడం జరిగింది, గిరిజన బిడ్డలు తక్కువగా పార్టిసిపేషన్ చేస్తున్నారని చెప్పేసి. ఇది ఖచ్చితంగా మన జాతిని కూడా రిజర్వేషన్ కల్పించి భారత రాజ్యాంగంలో, భారతదేశంలో ఆర్థిక, రాజకీయ, సామాజిక సమానత్వం రావడానికి రాజ్యాంగమే మనకు కృషి చేసింది. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ఈ రోజున మనకి ఈ హక్కును ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్క గిరిజన తండాల నుంచి కూడా గిరిజన బిడ్డలందరూ కూడా ఖచ్చితంగా భీమ్ యాత్రలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఈ యాత్రని జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. Thank you.